కేంద్రంలో స్థానిక ఆర్టీఓ ఆఫీసులో ఈ రోజు ఏర్పాటు చేసిన ప్రజావాణికి ఇచ్చేసిన కలెక్టర్ గారికి స్థానిక జెడ్పీటీసీ గారు సమస్యలతో కూడిన దరఖాస్తును ఇవ్వడం జరిగింది. ఆయన తెలిసి తెలిసి అడుగుదాం, ఏమి ఇచ్చారు, ఏ సమస్యల మీద కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చారు, కలెక్టర్ గారు ఏమన్నారనే విషయం అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
అండి. అమీర్ గారు బాగున్నారా? ఓకే. అంటే మొట్టమొదటిసారి జిల్లా కలెక్టర్గా వారు బాధ్యతలు చేపట్టిన తర్వాత తొర్రూరు రెవెన్యూ డివిజన్కి ఈరోజు వారు రావటం జరిగింది. అంటే గ్రామీణ ప్రాంతంలో చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నప్పుడు కూడా ప్రధానంగా గత ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్లు సుమారుగా ఈ మండలంలో ఏడు వందల పన్నెండు పైచీలకు మంజూరు ఇవ్వటం జరిగింది. దాంట్లో కాంట్రాక్టర్ల బలహీనత ప్లస్ అధికారుల అశ్రద్ధ వల్ల చాలా ఇండ్లు నిర్మాణం చేయలేకపోయారు. ఏడు వందల పన్నెండులో సుమారుగా మూడు వందల తొంభై మాత్రమే కంప్లీట్ చేశారు. రిమైనింగ్ కంప్లీట్ చేయాలని చెప్తున్నారు. అట్లనే తొర్రూరు పట్టణంలోని ఆరో వార్డు మున్సిపల్ కేంద్రంలో ఆరో వార్డులో నూట అరవై అరవై మూడు ఇండ్లను ఆ రోజు ప్రభుత్వం మంజూరు ఇచ్చింది. దాంట్లో ఒక ముగ్గురు కాంట్రాక్టర్లు మూడు నాలుగు బ్లాక్ల వారీగా ఆ పనులు చేస్తున్నారు. ఒక పేదవాళ్ళు కంప్లీట్ వాళ్ళు హరిజనులు, వీళ్ళ దగ్గర మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి మాల సామాజిక సంబంధించినటువంటి బిడ్డలు ఉన్నారు. వీళ్ళ దగ్గర ఒక లక్ష నుంచి రెండు లక్షల రూపాయల వరకు అదనపు నిర్మాణం పేరుతో తీసుకొని వాళ్ళందరినీ పేదవాడి రక్తం పీల్చుకొని తింటున్నారు. దీని పట్ల మేము సమగ్రమైన విచారణ చేయమన్నాం. దానికి బాధ్యులైనటువంటి వాళ్ళ మీద చర్య తీసుకోమని చెప్తున్నాం. ప్రభుత్వ పరంగా ఇండ్లను తక్షణమే నిర్మాణం చేసి సంపూర్ణమైనటువంటి ఇండ్లను పేదలకు అంది అందించాలనే దాని మీద ఈ రెండు డిమాండ్ల మీద రావడం జరిగింది. అట్లనే వంద పడకల ఆసుపత్రి తొర్రూరుకి గత మంత్రిగా ఉన్న దయాకర్ రావు గారు మంజూరు ఇచ్చారు. ఇప్పటి వరకు ఎనిమిది నెలలు గడిచిన ప్రభుత్వం దాన్ని ఎక్కడ నిర్మాణం చేపట్టాలి, ఏ సర్వే నెంబర్ చేపట్టాలి ఇప్పటివరకు చేయలేదు. ఎందుకంటే తొర్రూరు రోజు రోజుకు పెరుగుతూ ఉంది. రోజుకు రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది పేషెంట్లు వస్తున్నారు. దీనికి గర్భిణీ స్త్రీలు డెలివరీకి సంబంధించి కానీ, చిన్నపిల్లలకు సంబంధించి కానీ, ఆపరేషన్లకు సంబంధించి కానీ, వికలాంగులకు సంబంధించినటువంటి కానీ, గుండె జబ్బులకు చాలా పెద్ద హాస్పిటల్గా ఉండాల్సినటువంటి అవసరం ఉండే ఇప్పటి వరకు కూడా చర్యలు తీసుకోకపోవడం అనేది విచారకరం. తక్షణమే దీన్ని స్పందించి హండ్రెడ్ బెడెడ్ వంద పడకల ఆసుపత్రిగా నిర్మాణం చేయడం కోసం కావాల్సినటువంటి చర్యల్ని కలెక్టర్ గారు వెంటనే తీసుకోవాలని విన్నవించడం జరిగింది.
మీరు ఇచ్చిన
వాటితో పాటుగా అనేక సమస్యలు కూడా ఉన్నాయి. అవి కూడా కలెక్టర్ గారు కలెక్టర్ గారి దృష్టికి తేవడం జరిగింది.
మీరు ఇచ్చిన సమస్యల మీద కలెక్టర్ గారు స్పందించారా?
స్పందించారు. తక్షణమే వాటిని సంబంధిత అధికారులకు ఎండార్స్మెంట్ చేసి చర్య తీసుకుంటామని చెప్పారు. కం సంపూర్ణమైనటువంటి ఇల్లు ఏవైతే పూర్తి స్థాయిలో డబుల్ బెడ్రూమ్ల నిర్మాణం కంప్లీట్ అయిందో వాటిని పేదలను గుర్తించి ఎవరైతే ఆ పేదలు లబ్ధి నిజమైన లబ్ధిదారులు ఉన్నారో శాస్త్రీయబద్ధంగా ఆ లబ్ధిదారులకు ఇండ్లు ఇవ్వమని చెప్పడం మేము ఇచ్చిన దరఖాస్తు ద్వారా తెలియజేయడం జరిగింది. అవి కూడా త్వరలో చర్యలు చేపడతామని చెప్పారు.
ఈ సమస్యలన్నీ సాల్వ్ అవుతాయని అనుకుంటున్నారా?
కావు, దశల వారీగా కావాలి. ఎందుకంటే వారు రాజకీయ పార్టీలకు అతీతంగా ఉండే జిల్లా అధికారి, జిల్లా పరిపాలనా అధికారి అంటే కలెక్టర్ గారు. ప్రతి సామాన్యుడు కానీ లేకపోతే ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ ప్రజాప్రతినిధులు కానీ వెళ్ళి ప్రజల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి, అధికారుల దృష్టికి తీసుకెళ్లాలి. కనుక మన వంతు కర్తవ్యంగా ప్రజల సమస్యల్ని ఒక ప్రజాప్రతినిధిగా ప్రజల సమస్యలు తీసుకుపోయే బాధ్యత మా మీద ఉంది. సరే, అధికారులు ఏ ఏ స్థాయిలో చేస్తారు చేయరు అనేది అది రెండో అంశం అయినప్పుడు కూడా న్యాయమైన సమస్యలు ప్రజల దృష్టికి ప్రజల దృష్టిలో ఉన్నటువంటి సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం అనేది మన కర్తవ్యం.
ఓకేనండి, thank you.
Okay.
స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో ఇవాళ ప్రజావాణిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన ప్రజలు వచ్చి తన సమస్యలను కలెక్టర్ గారికి ప్రజావాణిలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఏ సమస్యల మీద వచ్చారు, ఏ సమస్యల్ని మీద ప్రాబ్లం ఉంది మీకు అనేది కాటి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి. ముందుగా ఏవీ న్యూస్కు మా యొక్క సమస్యలను విన్నవించి మా కోసం పబ్లిసిటీ చేస్తున్నందుకు వారికి యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. నా పేరు అలిసేరి రవిబాబు. మేము మోచి కమ్యూనిటీకి చెందిన వాళ్ళము. తొర్రూరులో అనేది పది కుటుంబాలు కలవు మాయి. గత నలభై యాభై సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉంటున్నాము, ఇక్కడనే బతుకుతున్నాము. మేము రోడ్డు మీద ఫుట్పాత్పై క్రాస్ చెప్పులు కుట్టుకొని జీవనం కొనసాగిస్తున్నాం. మాలో ఎవరికి కూడా ఇంతవరకు సొంత స్థలం కానీ ఇల్లు కానీ ఏది లేదు. మాలో ఎవరైనా అకారణంగా మరణిస్తున్నా కానీ, కాలం చేసినా కానీ, వయసు మళ్ళీ చనిపోయినా కానీ అశుభ కార్యాలు అంటే చావు కార్యక్రమాలు అనేది మేము ఉన్న ఇంటి యజమానులు చేసుకొని ఇస్తలేరు. అట్టి కార్యక్రమాలు అనేది చెరువు పెద్ద చెరువు వద్ద నిర్వహించుకోవడం జరుగుతుంది. దానికోసం గత పది సంవత్సరాల నుంచి కొంత స్థలం మాకు కేటాయించి కమ్యూనిటీ హాల్ నిర్మిస్తే బాగుంటుందని మేము కలెక్టర్ ఆఫీస్కు, మంత్రి గారికి, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారికి కూడా దృష్టికి తీసుకురావడం జరిగింది. కానీ అన్నీ చేసినప్పటికి కూడా మాకు అక్కడ కళ వన్ వన్ సెవెన్ అన్నారం రోడ్లోని వన్ వన్ సెవెన్లో మూడు గుంటల స్థలం కేటాయించడం జరిగింది. దాంట్లో ఐదు లక్షల రూపాయలు కూడా మా కమ్యూనిటీ హాల్కు కేటాయించడం కూడా జరిగింది. దురదృష్టం ఏంటంటే అప్పుడు ఎలక్షన్స్ రావడంతో దాన్ని పక్కకు పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు మాకు ఆ ల్యాండ్ అలాట్మెంట్ మాత్రం ఇంతవరకు చేయలేదు.
నా పేరు శంకర్ అండి, మాది కుమ్మరికుంట్ల విలేజ్, దంతాలపల్లి మండలం. నేను ల్యాండ్ ఇష్యూ.
నుంచి రావడం జరిగింది. మేము ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ ల్యాండ్ కొన్నామండి. అది కొన్న కానుండి మేమే పంట సాగు చేసుకుంటాను ప- సాగు చేసుకుంటాను. ఎంఆర్ఓ ఆఫీస్ నుండి మా దగ్గర అన్ని పేపర్స్ ఉన్నాయండి. ఇట్లా ట్వెల్వ్ ఇయర్స్ నుండి మేమే పంట సాగు చేసుకున్నట్టు పేపర్స్ ఉన్నాయి, ప్లస్ సర్వే రిపోర్ట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. మా దగ్గర కోర్టు హైకోర్టు ఆర్డర్ కూడా ఏమని ఉందనంటే, ఆ, వేరే అంటే అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తులు ల్యాండ్ మీదకి రావద్దు అనేది మా దగ్గర ఆర్డర్ ఉన్నది. ఆర్డర్ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా ఎలాంటి రెస్పాన్స్ లేదు. వాళ్ళు ఎట్లాంటి ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేరు. వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు వచ్చి ఒక పది మంది రౌడీలు లెక్క వచ్చి మా మీద ధర్నాలు చేస్తూ అంటే కొట్టడానికి కొడుతున్నారు. నా భార్యను కూడా కొట్టింది. పదిహేను రోజులు అయితే కంప్లైంట్ చేసి ఇంతవరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు.
ఇప్పుడు కలెక్టర్ గారికి ఏమని ఇచ్చారు?
నేను ఇట్లా సార్ ఇదంతా ఇష్యూ జరుగుతుంది సార్, నాకు నేను సాదా పరిణామం ప్రకారం అప్లై చేసుకున్నా సార్, పట్టా చేయండి, ప్లస్ అవతల వాళ్ళ వ్యక్తుల మీద రా- చర్యలు తీసుకొని ఆ పట్టా బుక్కులు క్యాన్సిల్ చేయమని నేను.
ఇక్కడ కూడా ఒక దరఖాస్తు ఇచ్చిన పర్సన్ ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. ఏ ఏ విషయం మీద దరఖాస్తు ఇచ్చారు, కలెక్టర్ గారు ఎలా స్పందించారు అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
నా పేరు మన్నె వెంకన్న అండి. మేము వెల్కట్ట గ్రామం, తొర్రూరు మండలం. మేము వెల్కట్ట గ్రామంలో వ్యవసాయ భూమి ఒక నలభై సంవత్సరాలుగా సాగు చేస్తున్నాం. అది సర్వే నెంబర్ తప్పుపడి ఆర్ఓఆర్ చట్టం వచ్చిన తర్వాత పాస్బుక్లో ఒక పది గుంటలే రిజిస్ట్రేషన్ అయిన బాపతే ఒకటి ఎక్కింది నూట ఎనభై సర్వే నెంబర్ల. తర్వాత వచ్చేసి వేరే తప్పుడు నెంబర్లు పడ్డాయి. ఆ నెంబర్లు సరి చేయమని చాలా రోజులు దరఖాస్తులు కూడా ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి పెట్టినాము. అవి ఇంతవరకు కాలేదు. ఇదే అదును అనుకొని ఎంఆర్ఓ తొర్రూరు మండలం ఎంఆర్ఓ రాఘవరెడ్డి ఆధ్వర్యంలో ఆయన పీరియడ్లో రెండు సంవత్సరాల రెండు సంవత్సరాల క్రితం మా భూమి ఆడ సర్వే నెంబర్ ఖాళీగా ఉన్నదని తెలుసుకొని దాంట్లో కబ్జాదారులు ఇంతకుముందు మాకు అమ్మిన కొనుగోలు మాకు అమ్మి ఒక నలుగు నలుగురు ఐదుగురు అమ్మితే కానీ మాకు వచ్చింది ఆ భూమి. అది ఎప్పటి ధరణి రికార్డు ప్రకారంగా వాళ్ళకి ఏదో పహానీలా చూపించిందని రాఘవరెడ్డి గారిని కలుపుకొని ఆ అక్రమంగా దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
ఏ సమస్య మీద కలెక్టర్ గారికి?
మాది ల్యాండ్ ల్యాండ్ ఇష్యూ పదిహేను సంవత్సరాల క్రితం మేము భూమి కొన్నాం. ఆయన లుప్పలయ్య గారు, మా మామయ్య గారు. ఆయన కొన్నాక కొన్నాడు. కొన్నాక ఆయన చ అమ్మిన ఆయన చనిపోయిండు. చనిపోయినాక వాళ్ళ ఆవిడ చేస్తా చేస్తా అని మమ్మల్ని మభ్యపెట్టి విఆర్ఓ లావణ్యకి ఇన్ని డబ్బులు ఇచ్చి ఆమె పట్టా చేసుకొని మళ్ళీ మాకు చేస్తా అని మభ్యపెట్టింది. చేయలేదు. మేము అడిగితే తర్వాత చేస్తా తర్వాత చేస్తా అని వేరే వాళ్ళకి మాకు కోర్టులో కేసేసింది. కోర్టులో కేసేసి మీకు మేము ఇయ్యను భూమి అని మమ్మల్ని కోర్టులో కేసేసి ఇబ్బంది పెట్టి చేసింది. చేసినాక మేము మళ్ళీ రివర్స్ చేసినాం. చేసినాక మళ్ళీ అడిగితే మీకు మీకు ఇయ్యము నేను అది ఇది అని మాట్లాడింది. మాట్లాడినాక మేము అడిగినాక మళ్ళీ తర్వాత ఎంఆర్ఓ గారిని అడిగితే ఆయన ఫీల్డ్ మీదకి వచ్చిండు. ఫీల్డ్ మీదకి వచ్చి వీళ్ళే ఫీల్డ్ మీద ఉంటుర్రు, కాస్త మీద వీళ్ళే భూమి మీద చేస్తుర్రు అని మాకు మెమోలు ఇట్లా ఇచ్చేసిర్రు. ఇచ్చి ఇచ్చినాక మేము అడిగితే అప్పుడు మళ్ళీ అది వేరేటోళ్ళకి అమ్మినా అని చెప్పారు.
తండ సరిత అనేట అనే విషయం తెలిసినాక మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి మేము ధర్నా చేస్తే అప్పుడు బుక్కులు క్యాన్సిల్.
పాస్బుక్లు కూడా తొలగించి రికార్డులోకి వచ్చిండు. రికార్డులోకి వచ్చింది. మరి ఆక్రమించుకున్న భూమి మాది మాకు ఇప్పించాలని కలెక్టర్ గారిని కోరుకున్నాను.
తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక ఆర్టీఓ కార్యాలయంలో ఇలా ఈ రోజు ఏర్పాటు చేసిన ప్రజావాణికి ముఖ్య అతిథిగా కలెక్టర్ గారు వచ్చారు. ఈ ఈ కార్యాలయానికి వివిధ గ్రామాలకు చెందిన ప్రజలు తమ సమస్యలను పట్టుకొని దరఖాస్తులతోటి ప్రజావాణికి వచ్చి కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది. కొంతమందిని అడిగి తెలుసుకుందాం. కలెక్టర్ గారికి ఇచ్చిన సమస్యలపై కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి సమస్యల పరిష్కారం కోసం కృషి చేశామని వివిధ అధికారులకు రిఫర్ చేయడం జరిగిందని ఇక్కడికి వచ్చిన బాధితులు తెలపడం జరిగింది. Mohammed Ameer, A V news, Thorrur.